హాయ్ అండి అందరికీ, నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజుటి మన స్టోరీ వచ్చేసి కలలోనైనా కలగనలేదే పార్ట్ 3. అతను మనసులో అనుకున్న మాటలు ఆమె మదిని తాకాయేమో తెలియదు కానీ పిలిచారా అని అడిగింది. మురారి నవ్వుతూ లేదు అంటూ తింటూనే ఉన్నాడు. కానీ ఆమెకు మాత్రం అతను తనని పిలిచినట్టే అనిపించింది. ఇది మరీ బాగుంది, మీరిద్దరూ మాట్లాడుకుంటారని కదా ఇక్కడికి తీసుకొచ్చింది, అది మానేసి సైలెంట్గా తింటున్నారు అన్నాడు సాంబ. ఇలా ఎందుకులే మామ, డైరెక్ట్గా పెళ్లి చూపుల్లోనే మాట్లాడేసుకుందాం, అమ్మ వాళ్ళని తీసుకుని మీ ఇంటికే వస్తాను అన్నాడు మురారి. ఆ మాట వినగానే రాధికకి ఒక్కసారిగా పొరపోయింది. వద్దు ప్లీజ్ అంటూ అటు ఇటు తలాడించింది. మురారి ముసిముసిగా నవ్వుకుంటూ అయ్యో వాటర్ తాగు అంటూ ఆమె చేతికి వాటర్ గ్లాస్ అందించాడు. రాధిక అతని వైపు కోపంగా చూసి విసురుగా అతని చేతిలోంచి గ్లాస్ తీసుకుని వాటర్ తాగింది. సరే అయితే అఫీషియల్గానే ఇంటికి వస్తానంటావా? అలాగే, మంచి రోజు చూసుకుని కాల్ చేయండి అన్నాడు సాంబ. ఈ వీకెండ్ ఇంటికి వెళ్తున్నా మామ, అమ్మ వాళ్ళతో మాట్లాడి మీకు కాల్ చేస్తాను అన్నాడు మురారి. రాధిక బస్ ఎక్కగానే సాంబ కూడా వెనకే ఎక్కాడు. మురారి మాత్రం బైక్ స్టార్ట్ చేసి ఆఫీస్ వైపు వెళ్ళడం మొదలుపెట్టాడు. కానీ కొన్ని మీటర్లు వెళ్ళాక ఏదో ఆలోచనలో పడి మళ్ళీ బస్సు వెనకే బైక్ని తిప్పాడు. విండో సీట్లో రాధిక, ఆమె పక్కన సాంబ. ఆమె కూర్చున్న చోటుకే బైక్ని దగ్గరగా తీసుకొచ్చాడు మురారి. ఆమె ఏదో ఆలోచిస్తూ ఫోన్ గెలుకుతూ ఉంది. ఆమె అతన్ని చూడలేదు అని గ్రహించిన మురారి హార్న్ కొట్టాడు. ఒక్కసారి చూడలేదు, రెండోసారి చూడలేదు, మూడోసారి గట్టిగా కొట్టాడు. అప్పుడు తల తిప్పి విండోలోంచి బయటకు చూసిన రాధికకి హెల్మెట్ పెట్టుకుని ఒక బైక్ అబ్బాయి ఆమెను చూస్తున్నట్టు కనిపించడంతో అతను ఎవరో సులువుగానే అర్థం చేసుకున్న రాధిక తల కొట్టుకుంటూ వెళ్ళిపో అని సైగ చేయసాగింది. అదేమీ పట్టని మురారి హెల్మెట్ తీసి పక్కకు పెట్టి నవ్వుతూ చేతులతో బాయ్ అని చెప్తూ ముద్దు పెట్టినట్టుగా సైగ చేసి బైక్ని రిటర్న్ చేసి తన ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అసలు ఎవరితను, ఎందుకు నేను వద్దంటున్నా నన్నే చేసుకోవాలి అని అనుకుంటున్నాడు అని రాధిక ఆలోచిస్తూ ఉంటే నిజంగా ఆ రోజు నీకు ఫోటోలు పెట్టింది మురారి అని అస్సలు తెలియదురా నాకు. వెంకటేశ్వర అంకుల్ ఎవరో మంచి అబ్బాయి, డీసెంట్ ఫ్యామిలీ అంటే ఎవరో అనుకున్నాను. కానీ మన లక్ష్మత్త కొడుకు అని అస్సలు అనుకోలేదు మా అని సాంబా అంటుంటే, లక్ష్మత్త అంటే కొత్తపల్లిలో ఉంటుంది తనే కదా ఎగ్జైట్ అవుతూ అంది. అవును, లక్ష్మత్తకి కొడుకున్నాడా? ఎప్పుడు చెప్పనేలేదు. నువ్వెప్పుడు కలిసావు తనని? ఎప్పుడు అంటే మోహన్ మామ కూతురు గాయత్రి ఫంక్షన్కి వచ్చింది, అప్పుడు మాట్లాడాను అంతే. అయితే చాలా బాగా మాట్లాడుతుంది తెలుసా నాన్న అంది రాధిక. చాలా బాగా మాట్లాడడమే కాదురా, చాలా మంచిది కూడా. అన్నీ కరెక్ట్గా కుదిరి నీకు మురారికి పెళ్ళి జరగాలే కానీ నీకు మరో అమ్మ అవుతుంది లక్ష్మి అన్నాడు. లక్ష్మి గురించి మాట్లాడగానే ఎగ్జైట్ అయిన రాధిక మళ్ళీ మురారి విషయం వచ్చేసరికి డీలా పడిపోయింది. ఏరా, నీకు మురారి నచ్చలేదా? అదే తెలియట్లేదు నాన్న, అతని గురించి నాకేమీ తెలియదు కదా. ఫొటోస్ చూశాను, అతను ఎక్కడ వర్క్ చేస్తున్నాడో ఏంటో అనేది మాత్రమే తెలుసు. అతని క్యారెక్టర్, బిహేవియర్ ఏంటి అనేది నాకు తెలియదు కదా. అందుకని డెసిషన్ తీసుకోవడానికి కొంచెం ఆలోచిస్తున్నాను. పెళ్లి చూపులకి వస్తాము అన్నారు కదా, చూద్దాం ఎలా అవుతుందో. అమ్మ రాధిక, చిన్నప్పటి నుంచి చూస్తున్నాను మురారిని. ఎంత మంచోడో తెలుసా? ఏ బ్యాడ్ హ్యాబిట్సు లేవు. ఈ కాలం అబ్బాయిలలాగా అస్సలే కాదు. చిన్న ఏజ్లోనే ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ నెత్తినేసుకుని జాబ్ అంటూ వచ్చేశాడు ఇక్కడికి. ఇప్పుడు అతను ఒక కంపెనీని రూల్ చేస్తున్నాడు. చాలా మంచి పర్సన్. ఎవరైనా హెల్ప్ అంటే ముందుంటాడు. తను నీకు పర్ఫెక్ట్ జోడీరా. ఆడపిల్లకి పెళ్ళైపోయాక తను అత్తవారింట్లో ఎలా ఉంది, అత్తామామలు మంచిగా ఉన్నారా లేదా, భర్త తనని బాగా చూసుకుంటున్నాడా లేదా అనే బాధ దిగులు తల్లిదండ్రులకి ఎప్పుడూ ఉంటుంది. కానీ మురారిని నువ్వు చేసుకుంటే నేను అస్సలు బాధపడాల్సిన అవసరమే ఉండదు తెలుసా. నాకంటే బాగా చూసుకుంటాడు మురారి. ఇప్పటి వరకు చాలా సంబంధాలే చూశారు లక్ష్మి వాళ్ళు మురారికి. ఏంటో ఎందుకో తెలియదు కానీ అన్నీ క్యాన్సిల్ అయ్యాయి. ప్రతి ఒక్కరూ అబ్బాయి మంచోడో కాదో తెలియట్లేదు, అబ్బాయి గురించి రూమర్స్ వస్తున్నాయి అని అన్నారంట. ఎవరో మురారి అంటే పడని వాళ్ళు అలా చెప్పి ఉంటారు. కానీ మురారిని మిస్ చేసుకున్న వాళ్ళు చాలా రిగ్రెట్ ఫీల్ అవుతారు. అంత మంచి అబ్బాయి తను.
తన పాటికి సాంబ చెప్పుకుంటూ పోతున్నాడు. రాధిక మనసులో మాత్రం ఆలోచనల సుడిగుండం తిరుగుతూ ఉంది. నాన్నేమో గుడ్గా చెప్తున్నాడు మురారి గురించి, మరి నేనెందుకు అతని గురించి పాజిటివ్గా ఆలోచించలేకపోతున్నాను? అతన్ని తలుచుకున్న ప్రతిసారి నాకు నెగిటివ్ వైబ్సే వస్తున్నాయి. ఏంటో చూద్దాం, ఇది ఎటు పోయి ఎటు వస్తుందో అనుకుంటూ సీట్కి తల ఆనించి కళ్ళు మూసుకుంది రాధిక. ఎక్కువగా ఆలోచించి చిన్న బుర్రకి స్ట్రెస్ ఇచ్చిందేమో, కళ్ళు మూసుకోగానే నిద్ర పట్టేసింది. హే మురారి, శివశక్తి ట్రేడర్స్ వాళ్ళని కలవమని పంపించాను కదా, కలిసావా? తన సీట్లో కూర్చుని ఫోన్ వైపే నవ్వుతూ చూస్తున్న మురారి అడిగాడు రాజా. లేదు డార్లింగ్, కలవలేదు, కానీ నా డార్లింగ్ని కలిశాను ఎటో చూస్తూ పళ్ళన్నీ బయటపెట్టి నవ్వుతూ అన్నాడు. డార్లింగ్ ఎవరు రోయ్? తినేరా అంటూ అతని ఫోన్ వాల్పేపర్లో ఉన్న రాధిక ఫోటోని చూపించాడు. రాజా వెటకారంగా నవ్వుతూ, ఏంటి జోక్ చేస్తున్నావా మురారి? తను నీ స్కూల్ లవ్ కదా, పేరు తప్ప ఇంకేమీ తెలియదన్నావు, ఇప్పుడేమో కలిశానంటున్నావు, నమ్మాలా అన్నాడు. మురారి కుర్చీలో వెనక్కి వాలుతూ చిరునవ్వుతో, నాకు కూడా అలాగే అనిపించిందిరా తనని చూసిన ఆ క్షణం, కానీ ఇదే నిజం అన్నాడు. అసలు ఎలా కలిశారు అని కుర్చీ ముందుకు లాగుతూ అడిగాడు రాజా. మురారి కళ్ళు ఒక్క క్షణం మూసుకొని ఆమెతో గడిపిన సమయాన్ని గుర్తు తెచ్చుకుంటూ, ఈరోజు ఉదయం ఐ హాస్పిటల్లో 7 ఏళ్ల తర్వాత అనుకోకుండా అన్నాడు. అదే కదా లైఫ్, నువ్వు ఆమె కోసం ఎదురు చూస్తుంటే ఆమె వచ్చి నీ ముందు నిల్చుందన్నమాట. సరే, ఆమెకు నీ ప్రేమ విషయం తెలుసా? అసలు ఎలా కలిశారు? ఆతృతగా అడిగాడు రాజా. మురారి ఏమీ మాట్లాడలేదు. రాజా కళ్ళలో ఆతృత ఇంకా తగ్గలేదు. సరే, ఆమెకు నీ ప్రేమ విషయం తెలుసా? మళ్ళీ అదే ప్రశ్న. మురారి చిన్నగా ఊపిరి వదిలి, తెలిస్తే ఇంత ప్రశాంతంగా ఉండగలిగేవన్నారా అన్నాడు. అంటే ఆమెకి ఏమీ తెలియదా అన్నాడు రాజా. మురారి తల ఊపాడు. ఏమీ తెలియదు, 7 ఏళ్లుగా నా మనసులో ఏముందో ఆమెకు ఒక్క అక్షరం కూడా తెలియదు. అయితే ఇప్పుడే చెప్పారా, అదే పెళ్లి చూపులు అంటున్నారు కదా? రాజా మాటల్లో ఆతృత. మురారి నవ్వాడు, కానీ ఆ నవ్వులో ఆనందం కన్నా భయం ఎక్కువగా ఉంది. అతని ప్రేమ విషయం తెలిస్తే ఏమంటుందో అని. అంత ఈజీ కాదురా, 7 ఏళ్ల ప్రేమను ఒక రోజులో మాటలుగా మార్చలేను. తను ఏమనుకుంటుందో కూడా నాకు తెలియదు. నువ్వు చూసినప్పుడు ఎలా ఉంది, చిన్నప్పటిలాగేనా అడిగాడు రాజా.
ముందులాగా లేదురా, చాలా మారిపోయింది. నవ్వు మాత్రం అదే, కానీ కళ్ళల్లో ఏదో దూరముంది. నన్ను చూస్తున్నా చూడనట్టే ఉండిపోతుంది. అదే ప్రేమ లక్షణం ఏమో అన్నాడు రాజా ఆట పట్టిస్తూ. అలా అయితే బాగుండేది, కానీ నాకు మాత్రం తను నన్ను అంగీకరించదేమో అన్న భయమే ఎక్కువగా ఉంది అన్నాడు మురారి నెమ్మదిగా. అదే సమయంలో బస్సు ఊగుతూ ముందుకు సాగుతోంది. సీట్కి తల ఆనించి నిద్రపోతున్న రాధికకు అకస్మాత్తుగా ఆ హార్న్ సౌండ్ మళ్ళీ చెవుల్లో మోగినట్టు అనిపించింది. కళ్ళు తెరిచింది. మురారి ముఖం, హెల్మెట్ తీసి నవ్విన ఆ క్షణం, బాయ్ అన్న సైగ అన్నీ ఒక్కసారిగా గుర్తొచ్చాయి. ఎందుకు అతన్ని తలుచుకున్న ప్రతిసారి నాకిలా గుండె బరువెక్కుతోంది అని అనుకుంది. కానీ ఎందుకో అతని చుట్టూ ఒక అపరిచితమైన శాంతి. నచ్చడం లేదు అనుకోవాలంటే స్పష్టంగా నచ్చడం లేదు అనిపించాలి, కానీ అలా కూడా అనిపించడం లేదు. ఫోన్ తీసి మళ్ళీ అతని ఫోటోను చూసింది. డీసెంట్ లుక్, చూపులో తేలికైన ఆత్మవిశ్వాసం, నవ్వుల్లో ఏదో ఆత్మీయత. అసలు నువ్వెవరు మురారి? ఎందుకు నా మనసులో ఇంత గందరగోళం సృష్టిస్తున్నావు నిన్ను కలిసినప్పటి నుంచి అని అనుకుంటూ ఫోన్ లాక్ చేసి మళ్ళీ కళ్ళు మూసుకుంది. ఆఫీస్లో మురారి ఫైళ్ళ ముందు కూర్చున్నా మనసు అక్కడ లేదు, రాధిక దగ్గరే ఉంది. అదే సమయంలో మురారి ఫోన్ మోగింది. Unknown number. ఒక్క క్షణం ఆగాడు. తర్వాత కాల్ తీసుకున్నాడు. హలో. అటువైపు నుంచి వచ్చిన ఆ గొంతు వినగానే మురారి గుండె ఒక్కసారిగా ఆగినట్టు అయింది. మురారి గారు, నేను రాధికని మాట్లాడుతున్నాను.